కుటీష్ అన్నా సార్ నా పిల్లల్ని చూసావా లేదే నేను ఉదయం మార్కెట్కి వెళ్ళి ఇప్పుడే వస్తున్నాను ఎందుకింత కంగారుగా ఉన్నారు ఏమైంది పిల్లల్ని చూసావా లేదే లేదా ఎక్కడో ఆడుకుంటూ

నిన్న రాత్రి ఆ ముసలావిడ అరుపుకి భయపడి మా ఇద్దరికి నిద్రే పట్టలేదు నాకు అమ్మ గుర్తుకొచ్చింది అమ్మమ్మ చూడడానికి అమ్మలాగే ఉన్నారు కదా అందుకే అమ్మమ్మ పక్కన పడుకున్నాం దానికి అంకుల్ కోపడి మా ఇద్దరిని లాక్కొచ్చేసారు సారీ అంకల్ మీద్దరం చేసింది తప్పే కదా అంకల్ లేదురా మీ తప్పే లేదురా అమ్మ జ్ఞాపకం వచ్చి అమ్మమ్మ పక్కన పడుకున్న పిల్లల్ని ఇలా లాక్కొచ్చి తోసేసావే మీరు అసలు మనసు చేసింది తప్పని వాళ్లే ఒప్పుకున్నారు మరింకేంటి నన్ను మీరు ఎంత అవమానించిన నేను సహిస్తాను కానీ నా పిల్లల్ని అంటే నేను చెప్తున్నా ఎవరైనా పిల్లలు మమ్మల్ని తలదించుకునేలా చేసి రాత్రికి రాత్రి ఎవరితోనూ లేచిపోయింది దాని పిల్లలేగా వీళ్ళు మా కుటుంబంలో ఇలాంటి సమస్య రాకుండా ఉండుంటే వీళ్ళ మొహాలు కూడా చూసేవాళ్ళు కాదు శాశ్వతంగా దూరంగా పెట్టేవాళ్ళే మీ కుటుంబంలో జరిగే సమస్యలకి కారణం ఆ గుడి మాత్రమే కాదు వీళ్ళమ్మ ప్రతిరోజు మిమ్మల్ని తలుచుకొని పడ్డ బాధ కూడా మతం మారితేనే మీ అమ్మాయిని అంగీకరిస్తామని వీళ్ళ నాన్న కుటుంబం చెప్పినప్పుడు మతం వద్దు కుటుంబం వద్దని అన్నింటినీ వదిలేసి వచ్చిన వారే వీళ్ళ నాన్న ఇంత మాట్లాడుతున్నారే మీలో ఎవరైనా ఒక్కరు కనీసం ఈ పిల్లల పేర్లు ఏంటని అడుగుంటారా వీడి పేరు కలాం తన పేరేంటో తెలుసామా రంగనాయక్ మీరు మీ అమ్మాయిని మర్చిపోయినా మీ అమ్మాయి మిమ్మల్ని మర్చిపోలేదు మీ పేరే పాపకు పెట్టింది ఈ కలాము రంగనాయక్కి అక్క తమ్ముడుగా ఉన్నప్పుడు ఏంటయ్యాతో పిల్లలు దైవము ఒకటి అంటారు దేవుడితో సమానమైన పిల్లల్ని దూరంగా ఉంచి మీ కుటుంబ సమస్యల కోసం ఎన్ని దేవుళ్ళని మొక్కుకున్నా అది నానోటితో చెప్పడం ఎందుకు మీరెవ్వరు ఈ పిల్లలకి అక్కర్లేదు నేనుంటాను చెవ్వరి వరకు ఉంటాను వదిలిపెట్టి రెండమ్మా మేము ఉన్నాం మదన్ ఆనాడు ఇలా చెప్పడానికి మా కుటుంబంలో ఎవరైనా ఉండుంటే నా కూతురు నాకు దూరం అయ్యేది కాదు ఇప్పటి నుంచి ఈ పిల్లలు లేకుండా మేము ఉండలేము అంకల్ మాకు మీరు కూడా కావాలన్నా అయ్యా అయ్యా ఏంటి బాబు అయ్యా మీ కులదేవి గుడిని శుభ్రం చేయడానికి వచ్చిన ఇద్దరు చనిపోయారు చిన్న వయసు అల్పాష్ తో పోయారే చూశారుగా నేను చెప్తే విన్నారా ఇదంతా తను చేసిన పని వేటయ్య గుడిని శుభ్రం చేయడానికి వెళ్ళినందుకే రెండు ప్రాణాలు బలయ్యాయి అలాంటిది మీరు పూజ జరిపిస్తామంటున్నారు ఇంకా ఏం జరుగుతుందో ఆలోచించండి వేటయ్య గుడిని శుభ్రం చేయడానికి ఎవరు సిద్ధపడినా వాళ్ళకి తన వల్ల చిక్కులు ఎదురవుతున్నాయి దైవశక్తి మించి ఆత్మకు శక్తి ఉంటుందా చంద్రముఖి విషయంలో వేటయ్య చేసిన పాపానికి అతడి కులదైవమే వాణ్ణి శిక్షించి ఆ ద్వారాలను మూసేసిందని మా పూర్వీకులు చెప్పారు అక్కడ వెలుతురు వచ్చేంత వరకు చంద్రముఖి శక్తికి ముందు ఏ శక్తికి బలం చేకూరదు దయచేసి ఇక గుడిని శుభ్రం చేస్తాము పూజ అని చెప్పకుండా వెంటనే అమ్మా వాళ్ళ కుటుంబానికి ఏమైనా తప్పకుండా చేద్దాం కూర్చోండి తెలుసో తెలియకో ఇలాంటి ఒక దుర్ఘటన జరిగింది గుడి పని మీద వచ్చినా ఒక చిన్న పూజ చేసి మనం ఇంటికి వచ్చుండాల్సింది అలా చేయకపోవడం తప్పే నువ్వు చెప్పేది కరెక్టే వెంటనే పంతులు గారిని రమ్మని పూజకి ఏర్పాటు చేస్తాను పంతులు గారు రారు సార్ ఏ సొంత అయితేనే వస్తాడయా ముందు పత్రాలు రాసుకుందాం అప్పుడు నేను తీసుకొస్తాను లేదో చూడండి నేను ఆయన తీసుకొస్తాను అదేం కుదరదు ఎవరు తీసుకొచ్చేసారు స్వామీజీని తీసుకొచ్చేసారు అందరూ త్వరగా రండి ఇంత ఫాస్ట్ గా అయ్యో దిగిందా ఎవయ్యా ఏమిటయ్యాట స్వామీజీ తీసుకొస్తాను ఇది ఏదో ఉంది ఏంటి ఓ మై డార్లెక్స్ ప్లీజ్ ఓపెన్ ద డోర్ నేను నీకేం పాపం చేశాడు రా ఎక్కడో కొట్టుమిట్టుకుని బతుకుతున్నాను ఇలా చూడు ఇప్పుడు తిన్నగా లోపలికి రావు ఎప్పటిలాగే గజ గజ పచ్చపచ్చాలి అబద్ధం చెప్పి డబ్బులు చూసుకుని కలకత్తా దుర్బేస్తున్నావు అర్థమైందా చెప్పేది బాగా విను ఇంకో విషయం ఏంటి

సరిగ్గా దక్షణం వైపు ఆపాడే ఈ పదిహేను ఏళ్లలో బాగానే డెవలప్ అయ్యాడు ఇదిగో అదే చోటుకి తీసుకొచ్చి మళ్ళీ వదిలేసారే పోరాటం కారిపోతురా నాకు కారిపోతుంది నువ్వు ముందు వెళ్ళు ఏవన కాలే వస్తా ఎందుకురా ఏదో దీంతో ఒక్కటిచ్చాను అనుకో అద్భుతమైన దేవతుంది ఇంకా ఏ సౌండ్ రాలేదైతే ఈ పాటికి అరిచి కేకలు పెట్టుండాలే అదే సౌండు అదే సౌండ్ ఆ రోజు విన్న అదే సౌండ్ పైకి వెళ్ళిన ఏకంగా ఏకంగా పోయేట్టున్నాడు ఏం చేశాడో ఎక్కడ చేపెట్టాడు వస్తాడు చూడండి పడేయకుండా పడేయకుండా నల్లగా జాగ్రత్తగా ఒక్క ఎమ్ము కూడా రాలిపోకుండా తీసుకెళ్ళడమ్మా పోనె అమ్మా ఆయన పరిస్థితికి కారణం ఎవరో ఏం లేదమ్ ఏమైతుందంటే స్వామీజీ కూడా వెళ్ళినవాడు వయసులో ఉన్న పిల్లలు పైనవో కటిక చేకితి ఆయలు ఇదే ఛాన్స్ అనుకొని పిల్లి ఇల్లుకు మీద పడ్డట్టు మేము పడుంటాడు ఏ కీలుకా గీలు రాలిపోయింది అంతే ఏదెందుకో ఒక టైప్ గా చూస్తున్నాడు పిల్లి కథలు బాగా ఏం జరిగింది అదే ఏం లేదు బాబు నువ్వు మూట కట్టి తీసుకొచ్చావు వాళ్ళు మూట విప్పి ఎముక లెక్క పెట్టి తీసుకెళ్తున్నారు అంతే ఏంటి అలాగే నలభడ్డాడు అంటే వీడు మన చెప్పింది నమ్మలేదు లేదు